స్కూల్ విద్యార్థులు అధిక వేడిలో ఆడుకోరాదని, తద్వారా వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉందని, వడదెబ్బ ప్రాణాపాయమే కాబట్టి విద్యార్థులకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గోపన్నపాలెం వైద్యాధికారి డాక్టర్ రోజా సూచన మేరకు గోపన్నపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు వేసవికాలంలో తరచూ సంభవించే అనారోగ్య సమస్యలపై అవగాహన కల్పిస్తూ వేసవికాలంలో విద్యార్థులు
వడదెబ్బకి గురయ్యే అవకాశం ఉంది. చిన్నపిల్లలు ఎందుకు కూడా అవుతారు? వారు చిన్న వయసు, వారికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, తొందరగా సమస్యలు పడిపోతారు. గర్భిణీలు ఎందుకంటే వారు గర్భంతో ఉంటారు కాబట్టి వారు తొందరగా నీరస పడిపోతారు. వృద్ధులు ఏమంటే వారికి ఇమ్యూనిటీ కాదు.
ఇక్కడ ఫోటో ఓకేనా?
మన మోటార్ బైక్ శరీర ఆర్గాన్స్ కి, అవయవాలకి రక్త ప్రసరణ సక్రమంగా జరగకపోతే కొన్ని రకాల అనారోగ్య సమస్యలు మనం గురయ్యే అవకాశం ఉంది. ఆ అనారోగ్య సమస్యలు ఏంటంటే ఎక్కువ చెప్పండి, వరద ఉంటుంది, గురి లక్షణాలు ఉంటుంది, వరద గురి లక్షణాలు ఉంటుంది. నాలుక పొడిబారిపోవడం, వాంతి అవ్వడం, సమస్యలు నీరసపడిపోవడం, జ్వరం రావడం, కనుగుడ్లో రాకపోవడం, శరీరంలో కొన్ని మార్పులు జరగడం వల్ల ఈ 5 లక్షణాలు అంటే వడదెబ్బకు గురైనట్టు లక్షణం లెక్క. అయితే మనం ఏం చేయాలి?
అనంతరం విద్యార్థులకు డెంగ్యూ, మలేరియా నివారణకు పాంప్లెట్స్ పంపిణీ చేసి డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాల పట్ల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి doctor Roja Lalitha, MPHEO Satyanarayana, health supervisor Subrahmanyam, health assistant Meka Srinivasarao, ఆరోగ్య కార్యకర్తలు బేబీ, ఆశా కార్యకర్త లక్ష్మి, హైస్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సపోజ్ బాగా సివియర్ సన్ స్ట్రోక్ అంటారు దాన్ని. వడదెబ్బ ఏమంటారంటే సన్ స్ట్రోక్ అంటారు. సివియర్ సన్ స్ట్రోక్ ఏంటంటే బాగా స్పృహ పడిపోయి బీపీ బాగా లో, అంటే మనకు ఉండవలసిన కంటే ఎక్కువ బాగా తక్కువైపోయి వాంతులు అయిపోవడం వల్ల మనం చాలా మంది విద్యార్థులు కానీ వయసు పిల్లలు చనిపోతున్నారు. కాబట్టి మీరు స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఇచ్చిన పాంప్లెట్ ఇచ్చారు, మీకు అందరూ కూడా చాలా పాంప్లెట్ ఇచ్చా. అదేంటంటే ఆ పాంప్లెట్ చదువుకున్నారు మీరు, ఏముందంలో డెంగ్యూ అంటే ఏంటది? జ్వరమా? జ్వరమా? Very good. Malaria ఏంటది? అది ఒక 98.4 degrees is equal to 37 degrees Celsius అంటారు. ఇది ఫారెన్హీట్, అది సెంటిగ్రేడ్. ఓకేనమ్మా? 98.4 Fahrenheit is equal to 37 degrees centigrade. తెలుసుగా ఎన్ని ఎన్ని ఉష్ణోగ్రతలు ఉంటాయో మీకు? సెంటిగ్రేడ్, ఫారెన్హీట్, కెల్విన్ మూడు రకాల ఉష్ణోగ్రతలు ఉంటాయి. అంటే బహుశా మీకు తెలియదు, 9th 10th వరకు వస్తుంది. ఓకే, వదిలేసాడు. కాబట్టి మనం ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంత వేడి ఉంది? సరసా ఇప్పుడు 37 నుండి 43, 42, 38 నుండి 38 నుండి 42 మధ్య ఉంటుంది. ఇప్పుడు ఈ వేడి 38 degrees to 42 degrees వరకు ఉంటుంది.
అందువల్ల సరసరంగా మనం ఈ వేసవికాలంలో ఎక్కువ మంది విద్యార్థులు ఈ అధిక వేడి వలన కొన్ని అనారోగ్య సమస్యలు గురయ్యే అవకాశం ఉంది. ఆ అనారోగ్య సమస్య చెప్తున్నా. ఎందుకంటే అధిక వేడి వలన విద్యార్థులు బయట తిరగడం వల్ల కానీ, స్కూల్ విడిచిపెట్టిన తర్వాత ఆటలాడుకోవడం వల్ల కానీ, ఎక్కువ మంది మగపిల్లలు అయితే క్రికెట్ ఆడుతుంటారు, ఆడపిల్లలు రకరకాల ఆటలు ఆడుకుంటుంటారు. ఎప్పుడు ఆడుతుంటారు? ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ముద్ద తిన్న తర్వాత పుస్తకాలు అక్కడ విసిరేసి మీరు అందరూ కూడా బయటకు వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చారు. ఆడపిల్లలు ఉంటారు కానీ మగపిల్లలు క్రికెట్ అని గ్రౌండ్లో వచ్చే అవకాశం ఉంది. అప్పుడు అంటే అధిక వేడి వల్ల అంటే బాగా ఆడుకోవడం వల్ల మన శరీరంలో ఉండే ఎంత పర్సెంట్ వాటర్ ఉంటుందమ్మా మన బ్లడ్ లో.